Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో హాట్ హాట్గా మిర్చి మసాలా రెడీ. సారీ, ఇందులో నేను మసాలా అయితే యూస్ చేయలేదు, ఎందుకంటే ఇది చాలా సింపుల్గా అయిపోవాలి కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే సమ్మర్ కాబట్టి మసాలా మనం వీలైనంత వరకు తగ్గించుకొని తిందాం కాబట్టి నేను మసాలా అయితే యాడ్ చేయకుండానే మిర్చి మసాలా రెడీ చేస్తా. చూడండి, ఫస్ట్ అయితే ఈ ప్రాసెస్ మనం కొంచెం శనగపిండి తీసుకొని బాగా వాటర్ వేసి దానిలో సాల్ట్, మసాలా పౌడర్ అండ్ మిర్చి మసాలా, ఇంకేటంటే మీకు టేస్ట్ కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తాన్ని అయితే నేను బాగా కలిపేసాను. కలిపిన తర్వాత మనం మిర్చిని కట్ చేయకుండానే మిర్చి మసాలా వేసుకుందాం, ఎందుకంటే ఘాటుగా ఉంటుంది కాబట్టి అండ్ సమ్మర్లో కూడా తినడానికి వీలుగా ఉండాలి కాబట్టి నేనైతే ఈ మిర్చిని కట్ చేయకుండానే మొత్తానికి మిర్చి బజ్జీ వేసేసాను. చూడండి ఎంత బాగుందో. ఇలా మొత్తానికైతే ఈ మిర్చికి శనగపిండి అంతా పట్టి ఇలాగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయింది కదా, అందుకే వెంటనే బాగా ఫ్రై అయిపోతుంది. మొత్తానికి ఇంకో మసాలా కూడా రెడీ చేసేస్తున్నా. ఇలా ఎంతమందికి ఇష్టం మిర్చి మసాలా చాలా సింపుల్ కాబట్టి చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే నేను బాగా డీప్ ఫ్రై చేసేసాను. చూస్తున్నారుగా బాగా వేగుతున్నాయి. ఇలానే మీరు కూడా ట్రై చేసేయండి. అయ్యో మసాలా లేదు మన దగ్గర ఏమీ లేవు అని చేయకుండా అయితే ఉండకండి. నేనైతే ఇలా సింపుల్గా కూడా రెసిపీస్ రెడీ చేసేస్తున్నాను కాబట్టి మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంతవరకు మీ అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా thanks. సరేనా? చూస్తున్నారుగా బాగా ఫ్రై కూడా అయిపోయి కాబట్టి మనం తినడానికి రెడీ అయిపోదాం. ఇంకెందుకు మరి ఆలస్యం. ఇలా బాగా ఫ్రై అవుతున్నాయి కాబట్టి మీరైతే ఇంకా దీనికి నేను ఒక చిట్కా చెప్తాను. స్ట్రీట్ స్టైల్లోని బాగా మిర్చి బజ్జీలు పొంగాలంటే శనగపిండితో పాటు కొంచెం బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఇంకా తిన్ సోడా కూడా వేసుకోండి. ఇవన్నీ మనకి కొంచెం అన్హెల్దీ కాబట్టి అవి ఏమీ యూస్ చేసుకోకుండా మంచిగా సింపుల్గా ఇలా మిర్చి బజ్జీని అయితే రెడీ చేసేసుకున్నాం. బాగుంది కదా, మొత్తానికైతే ఫైనల్గా రెడీ.